Hi friends, welcome to Delta News. రైతులను ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం అనేక రకాల పథకాలను ప్రవేశపెడుతుంది. దేశంలోని చిన్న సన్నకారు రైతులను ఆదుకునేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక నూతన పథకాన్ని ప్రవేశపెట్టింది. దీనిలో భాగంగా రైతులు ఎలాంటి తనఖాలు పెట్టకుండా రెండు లక్షల రూపాయల రుణాలు బ్యాంకుల నుంచి పొందవచ్చు. అయితే గతంలో ఈ రుణ పరిమితి లక్ష రూపాయలుగా ఉండేది. రోజు రోజుకి పెరుగుతున్న సాగు ఖర్చులను దృష్టిలో ఉంచుకున్న ఆర్బీఐ రుణ పరిమితిని పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఆర్బీఐ ఇటీవల నిర్వహించిన ద్వైమాసిక ద్రవ్య పరపతి విధానంలో భాగంగా ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ రుణ పరిమితిని రెండు లక్షలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. తనఖా రహిత రుణ పరిమితిని పెంచడం ద్వారా ఎందరో చిన్న సన్నకారు రైతులకు మేలు చేకూరుతుందని చెప్పటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. చాలామంది రైతులు బ్యాంకులకు అష్యూరెన్స్ ఇవ్వలేక బయట వడ్డీ వ్యాపారులను ఆశ్రయించి రుణాలు తీసుకోవాల్సిన దుస్థితి నుండి ఈ విధానం ఎంతగానో రైతులకు మేలు చేస్తుంది. చిన్న సన్నకారు రైతులంతా ఈ అష్యూరెన్స్ లేని రుణాలను సద్వినియోగం చేసుకోవాలని ఆర్బీఐ కోరింది. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మా ఛానల్ ద్వారా వీక్షించేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి.